నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఇది kcr ఫోటో. ఆనాడు జై తెలంగాణని రణమై ఘనమై గర్జించిన గొంతుక చేయది. నేనేమంటున్నానంటే చాలామంది రాజకీయాలను చూ రాజకీయ నాయకులను చూస్తున్నా, ఇట్లా ఏళ్ళ మీద లెక్క పెట్టని ఆ బుక్కులలో రాయాలి. దాదాపుగా వందలాది మంది నేను నేను చూసిన. అయితే రాజకీయ నాయకులు అట్లే అంటే ఎట్లుంటారు, డబ్బు కోసమో లేకపోతే రాజకీయ పదవుల కోసమో అమ్ముడు పోయే వాళ్ళు ఉంటారు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి తెలంగాణ స్వరాష్ట్రం కోసం తన ప్రాణం పోయినా పర్వాలేదు, ఈ రాష్ట్రం వస్తే బాగుండు అని తన ప్రాణాన్ని తృణప్రాయంగా వదిలేందుకు సిద్ధపడ్డారు kcr. అయితే ఇక్కడ ఒక విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ నాయకుడు అంటే రాజకీయ అంటే రజకర్ణ ఏంది రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన ప్రతి రాజకీయ నాయకుడు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా ఒక్కొక్కల యాక్టింగ్ ఎట్లుంటుంది అంటే కమల్ హాసన్కి మించి ఉంటుంది. కానీ తెలంగాణ ఉద్యమంలో అలాంటిది లేదండి. ఒక నిస్వార్థంతో ఇక్కడి ప్రజల కోసం, ఇక్కడి ప్రాంతం కోసం, ఇక్కడి వాళ్ళ అభివృద్ధి కోసం, ఇక్కడి వారి సంక్షేమం కోసం, ఇక్కడి భవిష్యత్తు తరాల కోసం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం. kcr diksha divas, kcr సచ్చుడో తెలంగాణ అచ్చుడో అనే మాట అంత సింపుల్గా లేదు. మీ అందరికీ చెప్తున్న ఒక ప్రాణం పోవడం అంటే నా ప్రాణాన్ని నేనే తీసుకుంటా, kcr వచ్చుడో తెలంగాణ సచ్చుడో అనే విషయం మీ అందరికీ ఒక మాటగా అనిపించవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రం కోసం శ్రీకారం చుట్టిన ఈ పదం ఏదైతే ఉందో ఇది ఒక వ్యక్తి యొక్క జీవితం. తనకు బ్రతికే హక్కు ఉంటుంది, ఇక్కడ స్వేచ్ఛ ఉంటుంది. ఇక్కడ తెలంగాణ వచ్చుడు kcr సచ్చుడు అనే నినాదం రాష్ట్ర రాజకీయాలలో, ఈ దేశ రాజకీయాలలో, ప్రపంచ రాజకీయాలలో ఎక్కడా కూడా ఒక వ్యక్తి తన నినాదమై తన యొక్క పిడికిల్ని ఎక్కుబట్టి తన గొంతుకతో జై తెలంగాణ అని ఈ రాష్ట్రం కోసం నేను సావనైనా సస్తా అని ఎవరు అనరు. మీరు గుర్తుపెట్టుకోరి, చరిత్ర పుటలలో ఉన్న ప్రతి పేజీని చదవండి. నేను చెప్తున్నా, భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమంలో సంబంధించి కూడా చూడండి, దాంతోపాటు గాంధేయ మార్గాన్ని చూడండి. కానీ ఇక్కడ నేను సచ్చుడో ఈ భారతదేశం వచ్చుడో అనే నినాదం ఎక్కడ వినబడదు. కానీ కేవలం ప్రత్యేక రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం కోసం kcr సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదం మీకు బలంగా వినబడుతుంది. ఇది కేవలం మీకు చెప్పే మాటలు కాదండి. ఎంతో మంది జీవితాలను తృణప్రాయంగా తమ జీవితాలను వదిలేసి, అంటే తమ ప్రాణాన్ని విడిచి ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడిన అనేక మంది యోధులు, పోరాట యోధులు ఉన్నారు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ఇక్కడ kcr సచ్చుడో తెలంగాణ తెలంగాణ వచ్చుడో అనే ఒక నినాదం, మరోవైపు పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు, ఇంకోవైపు దాదాపుగా రెండు లక్షలకు పైగా కూడా, దాదాపుగా నాకు తెలిసిన నా దగ్గర ఉన్న సమాచారం రెండు లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల ఎనభై మంది అనుకుంటా బహుశా, ఒంటి మీద గాయాలతోని తనవంతా కూడా నొప్పులతోని ఇప్పటికీ దిక్కులన్నీ బిక్కటేళ్ల కన్నీళ్లతోని కూడా ఆర్తనాదాలు చేస్తున్న ఉద్యమకారులండి వీరు.
వీరితో పాటుగా పన్నెండు వందల మంది విద్యార్థుల గర్భశోకమండి. వారితో పాటుగా ఈ తెలంగాణ రాష్ట్రం కోసం అనేక రకాలుగా కేంద్ర మంత్రి పదవులు, రాష్ట్రానికి సంబంధించి అనేక పదవులు, ఇక మీరు వెలకట్టలేని వేల కోట్ల రూపాయలు, దాంతోపాటు అనేక రకాలుగా ఆఫర్లు చేసినా కూడా ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత ఈ తెలంగాణ తల్లి గర్భంలో పుట్టిన బిడ్డగా తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం kcr చేసిన పోరాటానికి సెల్యూట్. నిజంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో kcr అనే వ్యక్తి పుట్టడం మన అదృష్టం. kcr అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో పుట్టడం మన అదృష్టం. తెలంగాణ రాష్ట్రాన్ని తాను తీసుకురావడానికి అనేక రకాలుగా కూడా ప్రయత్నం చేశాను. ఈనాటి రాజకీయాలను మీకు రెండు మాటలలో చెప్తా, ఎక్కువ చెప్పా. ఈనాటి రాజకీయ నాయకులు లుచ్చాగాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇతర పార్టీలలోకి వెళ్తారు, పేర్లు అవసరం లేదు మనకు. లేదా కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఇతర పార్టీలోకి వెళ్తారు. వాళ్ళందరినీ బ్రోకర్గా అనొచ్చు, లుచ్చాగలచ్చు, ఇంకొకటి. కానీ పేరేం చెప్తారు? ప్రజలారా, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గ ప్రజల కోసం నేను పార్టీ మారాల్సి వస్తుంది అని చెప్తారు. కానీ అది కాదు. వాళ్ళ యొక్క పదవుల కోసం, వాళ్ళ యొక్క ప్రాజెక్టుల కోసం, వాళ్ళ ఆర్థిక మూలాల కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం పార్టీలు మారుతారు తప్ప అది కాదు. మరి అదే kcr ఒక నీతి నిబద్ధతతో నియతతో ఉన్నాడా లేడా? ఎందుకు అంటే రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు kcr ను కూలగొట్టాలని, kcr ప్రభుత్వాన్ని తీసేయాలని అనేక రకాలుగా కుట్రలు చేసి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఇదే పార్టీలకు సంబంధించి సిద్ధపడలేదా? ఆధారాలు తీసుకొని రావాలన్నా ఎడమకాలు చెప్పుతోని మీ మీ చెంపను మీరే కొట్టుకుంటారు. ఈ రాష్ట్రంలో kcr ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన తర్వాత కేవలం అనతి కాలంలోనే kcr ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి నాలుగు వేల కోట్ల రూపాయలను జమ చేసి kcr ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థలో చేతులు కలపడం నిజం కాదా? ఆధారాలు కావాలా? నిజం కాదా అది? ఆనాడు ఎమ్మెల్సీకి సంబంధించి సెబాస్టియన్ ఓటుకు నోటు కేసులో దేనికోసం? kcr ప్రభుత్వాన్ని కూలగొట్టడం కోసం కాదా? రెండు వేల పద్దెనిమిదిలో మహాకూటమి దేనికోసం? kcr ప్రభుత్వాన్ని కూలగొట్టడం కోసం కాదా? రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై మూడు, దానికంటే ముందు రెండు వేల ఇరవై రెండు జూలై పన్నెండవ తారీఖు రోజున ఈ తెలంగాణ రాష్ట్రంలో, బహుశా జూలై పన్నెండా జూన్ పన్నెండా క్లారిటీ లేదు, కానీ ఖచ్చితంగా ఆ రెండు నెలల ఆ రెండు నెలల మధ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలు, మేధావులు, దాంతోపాటు ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, ఆ సంఘాలు ఈ సంఘాలు అన్నీ ఇట్లా వచ్చేసి మొత్తం రేవంత్ రెడ్డి సంఖ దగ్గరికి పోయి బాంచన్ జూహు జీ హుజూర్ అని బ్యాగులు అడకచ్చుకోలేదా? ఇదే kcr ను కూలగొట్టడానికి కదా. మరి ఈరోజు kcr అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. సరే, పది సంవత్సరాలు అద్భుతంగా నిర్వి ఏది నిరాన్ ఎలాంటి ఆటంకం లేకుండా నిరంతరాయంగా కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిండు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన అభివృద్ధిని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడుకు మధ్యలో మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చాలా అద్భుతంగా పనిచేసిండు.